కెమిఫైన్ వారి Alkem Wonder Plus humic acid, amino acid, seaweed మరియు స్థిరమైన సంక్లిష్ట జింక్, మాంగనీస్, ఐరన్, మెగ్నీషియం అయాన్లు కలిగి ఉన్న సమన్వయ సమ్మేళన రసాయన పదార్థము.
Chemifine వారి Alkem Wonder
వేర్లు అధికంగా ఉత్పత్తి అయ్యి పోషక పదార్థాలను గ్రహించును. అధిక పిలకలు ఏర్పడి మొక్కలు ఆరోగ్యంగా, దృఢంగా పెరుగును. జింక్, మాంగనీస్, ఐరన్ మరియు మెగ్నీషియం లోపాలను నివారించును. నాణ్యమైన అధిక దిగుబడులను పొందవచ్చును. వాడు విధానం: ఎకరాకు 1 కేజీ ఆల్కెమ్ వండర్ ప్లస్ను ఇసుకతో లేదా రసాయన ఎరువుతో కలిపి చల్లుకోవాలి. ఈ విధంగా 20 రోజుల వ్యవధితో పంట కాలంలో రెండుసార్లు వాడవలెను. పిచికారీ కొరకు 250 గ్రాములు 100 లీటర్ల నీటిలో కరిగించి ఎకరా పంటపై పిచికారీ చేయాలి.